శ్రీ మాత్రేనమః. అందరికీ నమస్కారం. దుర్గాదేవి చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. తులారాశి ఫలితాల్లో తులారాశి వారిని ఇన్నాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి, అలాగే వారి యొక్క కుటుంబ పరిస్థితులు అనుకూలత లేక, కుటుంబంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేక, ఉద్యోగాల్లో వ్యాపారాలు కలిసి రాక, శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి తులారాశి వాళ్ళందరికీ కూడాను 14 ఏళ్ల నాటి శని సంపూర్ణంగా ఈ రాశిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం వల్ల అదృష్టవంతులు కాబోతున్నారు. లక్ష్మీదేవి ఇన్నాళ్ళకి మిమ్మల్ని కరుణించబోతోంది. అమ్మ దయతో ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, అలాగే వ్యాపారంలో ధనలాభము, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. ఎన్నో శుభ కార్యక్రమాలు చేస్తారు. ప్రేమించిన వాళ్ళు తిరిగి దక్కుతారు. సంతానం కలగటం, పెళ్ళిళ్ళు జరగటం, అలాగే వాహనాలు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం, గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకోవడం, కోర్టు సమస్యల నుంచి ఇతర గొడవల నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు చేతబడి నివారణ చేయబడును. మీ భర్త మీ మాట వినకపోయినట్లయితే మరుగుమందు కూడా ఇవ్వబడును. 100% గ్యారంటీ.